హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. వివేకము లేని విజ్ఞానము నిరుపయోగము. ఈనాటి బోధనలు కానీ, ఈనాటి పఠనము కానీ, ఈనాటి విద్యలు కానీ మన భ్రమల్ని పెంపొందించి బంధిస్తున్నాయే కానీ బ్రహ్మతత్వాన్ని తెలుపలేకపోతున్నాయి. బ్రహ్మతత్వం ప్రాప్తించాలంటే ఈ భ్రమలు మనము త్యజించాలి. ఈనాడు లోకంలో విద్యలు అధికమవుతున్నాయి. విద్య లేకపోయినా మనకు నష్టం ఏమీ లేదు. ఈ విద్యలు కేవలం భౌతికమైన జీవితానికి మాత్రమే మనల్ని తయారు చేస్తున్నాయి. కానీ ఈ విద్యలు లేని మహనీయులు ప్రాచీన కాలంలోనే విశిష్టమైన గుణవంతమైన జీవితాలను గడపలేదా? ఈనాడు చదువులేని మూర్ఖుల కంటే చదువుకున్న మూర్ఖులే దేశాన్ని కొల్లగొడుతున్నారు. చదువులేని వారి వల్ల ఉపకారం లేకపోయినా అపకారం ఉండదు. కానీ చదువుకున్న మూర్ఖుల వల్ల ఉపకారం ఉండదు సరికదా, కేవలం అపకారమే. ఇదే ప్రహ్లాదుడు కూడా చెప్పాడు. తండ్రి, లోకములన్నీయున్ ఘడియలోనే జయించిన వాడవు, ఇంద్రియానీకము చిత్తమున్ గెలువనేరవు అని. లోకములన్నీ గెలిస్తే చక్రవర్తివి కావచ్చు. అయితే ఇంద్రియములను జయించినవాడు రాజుకే రాజు, చక్రవర్తులకు చక్రవర్తి, అతడే కింగ్ మేకర్. ఇంద్రియములను జయించకుండా ఎన్ని విద్యలు సాధించి ఏమి ప్రయోజనం? హీనుని అవగుణములను పోగొట్టేదే విద్య. సంకుచితమైన పరిధి నుండి విశాలమైన పరిధిలోకి తీసుకుని రావాలి. మానవుని ఈనాటి చదువులు ఏమి చేస్తున్నాయి? ఈ చదువుల వల్ల తర్కవాదమే గాని పూర్ణ జ్ఞానము ఎప్పుడూ పొందలేదు. వాదము వలన మనకు లాభము ఏముంది? ఏమీ తెలియని మూర్ఖుడే వాదానికి దిగేది. అన్నీ తెలిసినవాడు వాదంలో ప్రవేశించడు. వాదానికి దిగడం మేధాశక్తిని ప్రకటించుకునే మూర్ఖత్వమే తప్ప విజ్ఞానానికి సంబంధించిన వివేకము కాదు. విజ్ఞానము సంపాదించుకోవచ్చు కానీ దానితో పాటు వివేకము కూడా సంపాదించుకోవాలి. వివేకము లేని విజ్ఞానము నిరుపయోగము. ఓం శ్రీ సాయిరామ్.